Hello my well wishers, welcome to my YouTube channel Singam's Fusion. నేనైతే chittaramma jathara జరుగుతుందని అమ్మవారి దర్శనం కోసమని స్టార్ట్ అయ్యాము నేను తమ్ముడు. chittaramma తల్లి రామారం యొక్క గ్రామ దేవత. ప్రతి సంవత్సరం అమ్మవారి జాతర వారం రోజులు అంగరంగ వైభవంగా ఈ జాతరని జరిపిస్తారు. ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. మీరు కోరిన కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయి. మీరు రావాలని అనుకుంటే ఈ నెల 27 లోపు వచ్చి జాతరని వీక్షించవచ్చు. రాలేని వాళ్ళు నాతో పాటు ఈ అమ్మవారిని దర్శనం చేసుకోండి. లోపలికి వెళ్ళిన తర్వాత గజస్తంభం దగ్గర దండం పెట్టుకొని ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసేసాము. లోపలికి వెళ్ళిన తర్వాత గుడి అంతా అలంకరణ పూలతో చాలా బాగా చేశారనమాట. అండ్ అమ్మవారి అలంకరణ కూడా బాగా చేశారు, చాలా బాగా అనిపించింది. మీరు కూడా నాతో పాటు ఇక్కడ అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. మేము అయితే చాలా బాగా దర్శనం చేసుకున్నాము. అసలు మేము వెళ్ళినప్పుడైతే అంతగా జనాలు లేరు. ఒకవేళ జాతర రోజే వెళ్ళాలనుకుంటే అప్పుడు మనము జనాలను చూడాలి, కానీ అమ్మవారిని అంతగా దర్శనం చేసుకోలేము, అంత ఉంటారనమాట జనాలు. ఇక్కడైతే కాసేపు కూర్చొని బయటికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టాము. లోపల కొట్టనివ్వరు, బయటికి వెళ్ళి కొట్టాలి కొబ్బరికాయ. గుడికి వచ్చిన తర్వాత ఇంకా ప్రసాదం తీసుకోకుండా ఎలా ఉంటాము? నేనైతే ఇక్కడ అన్ని ప్రసాదాలు చూస్తున్నాను. ఇక్కడైతే లడ్డు బాగుంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఈచ్ లడ్డు వచ్చేసి 20 రూపీస్. బయటికి వచ్చిన తర్వాత అన్ని టైప్స్ ఆఫ్ shopping స్టాల్స్ ఉంటాయన్నమాట. కిచెన్ ఐటమ్స్ కానీ, జ్యువెలరీ కానీ, ఇంటికి కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ కానీ అన్నీ ఉంటాయి. ఇక్కడైతే మాలలు, పూల మాలలు ఉన్నాయి, గుమ్మానికి వేలాడ తీసుకునేవి. ఇంకా అబ్బాయిలకైతే కడియాలు, రింగ్స్ అలా ఉన్నాయి. అమ్మాయిలకు కూడా ఉన్నాయి రింగ్స్. ఇక్కడ 30 రూపీస్ అంట. చిన్నపిల్లలకైతే టాయ్స్ చాలా టైప్స్ ఉన్నాయన్నమాట. డాక్టర్ సెట్స్, కుకింగ్ సెట్స్ అలా. నేనైతే ఇక్కడ ఇయర్ రింగ్స్ తీసుకుందామని అయితే చూస్తున్నాను, వైట్ కలర్వి బాగున్నాయి అనేసి. ఏవి తీసుకున్నా అని 30 రూపీస్ అంట ఈ స్టాల్లో వచ్చేసి. ఒక్కొక్క దగ్గర ఫిక్స్డ్ ఉంటుంది, ఒక్కొక్క దగ్గర మనము బార్గెన్ చేసుకోవచ్చు. ఫిక్స్డ్ దగ్గర అయితే వాళ్ళు ఇంకెంత అడిగినా అని తగ్గివ్వరు. అండ్ నేనైతే ఇక్కడ కిచెన్ ఐటమ్స్ అన్నీ చూస్తున్నాను, అన్నీ ఉన్నాయన్నమాట. పిండి వంటలు చేసుకోవడానికి కానీ, ఫ్రై ప్యాన్స్ కానీ అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే డోర్ మ్యాట్స్ ఉన్నాయి, 100 రూపీస్కి 3 అంట. కానీ వేస్ట్ అవి, అసలు వాటర్ తడి అనేది పీల్చుకోదు. నేనైతే ఇక్కడ కోమ్స్ చూస్తున్నాను, ప్లక్కర్స్, రబ్బర్ బ్యాండ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ. నెక్స్ట్ అయితే ఇక్కడ టీ కప్స్ ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయో అసలు. అయితే ఏది తీసుకున్నా అని 60 రూపీస్ అంట. ఇక్కడ నేనైతే గ్లాస్వి కప్స్ చూస్తున్నాను, 50 రూపీస్కి 2, 90 రూపీస్కి 2 అలా ఉన్నాయి. నేను చూసినది ఇక్కడ నేను చూస్తున్నది అయితే 90 రూపీస్కి 2 అంట. అయితే బాగున్నాయి. అండ్ ట్రేస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి సేల్ అంట, ఏదైనా 30 రూపీస్ అంట. ఏం తీసుకున్నా అని 30 రూపీస్, చిన్నది కానీ పెద్దది కానీ. కొన్ని కొన్ని అయితే ప్లేట్స్ కానీ కప్స్ కానీ బాగున్నాయి, క్వాలిటీ అయితే బాగుంది. అందుకనేసి అలా కప్స్, ప్లేట్స్ అన్నీ చూస్తున్నాను, ఏమన్నా బాగుంటే తీసుకుందాం అనేసి.
నేనైతే ఇక్కడ స్టీల్ది కప్పు బాగుందనేసి చూస్తున్నాను. విస్కర్, చపాతీ గరిటెలు, ఇంకా ప్లేట్స్ అన్నీ చూస్తూ ఉన్నాము. నెక్స్ట్ ఇంకొక స్టాల్లో వచ్చేసి ఏవైనా 100 రూపీస్ అంట. నేనైతే ఇక్కడ చిన్న బకెట్ చూస్తున్నాను. ఎంత ముద్దుగా ఉందో కదా చిన్న bucket. And kiddy bank, grill pan ఏది తీసుకున్నా కానీ 100 రూపీస్. అండ్ స్ట్రైనర్ కూడా బాగుంది, చాలా బాగుంది క్వాలిటీ అయితే. స్టీల్ ట్రేస్ కూడా ఉన్నాయి. అండ్ పూజకి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇదైతే బాగుంది పసుపు కుంకుమ అలా వేసుకోవడానికి. అండ్ హారతి గరిటెలు అవి కూడా ఉన్నాయి. ఇక్కడైతే పెద్ద పెద్ద పర్వతాలు ఉన్నాయి. ఏది తీసుకున్నా కానీ 100 రూపీస్. చిన్న పిల్లలకైతే లంచ్ బాక్సెస్ చాలా క్యూట్గా ఉన్నాయి. నెక్స్ట్ నేనైతే ఇక్కడ జ్యువెలరీ షాప్కి వచ్చేసాను. ఇవైతే క్లిప్స్ కొరియన్ స్టైల్వి బాగున్నాయి. ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది కదా Korean style. Different types of black beads కూడా ఉన్నాయి. చాలా బాగుంది కలెక్షన్ కూడా. ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కూడా ఉంది. అండ్ డిఫరెంట్ హెయిర్ యాక్సెసరీస్ అలా ఉన్నాయి. ఇవైతే 30 రూపీస్ అంట ఏదైనా చైన్. వెస్టర్న్ అవుట్ఫిట్స్లోకి అయితే ఇలాంటి చైన్స్ చాలా బాగుంటాయి. ఇక్కడైతే చిన్నపిల్లలకి సంబంధించిన వాచెస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో స్టాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఏది తీసుకున్నా 180 రూపీస్ అంట. వాటర్ జగ్స్ అలా ఉన్నాయి, బాగున్నాయి క్వాలిటీ కూడా. అండ్ జంతికలు చేసుకునే మిషన్ అలా ఉన్నాయి. పొంగనాలు పెనము ఏది తీసుకున్నా 180 రూపీస్. పెద్దది కానీ చిన్నది కానీ అదైతే 180 రూపీసే అనమాట. వాళ్ళైతే ఇంకా తగ్గివ్వరు. అండ్ బ్యాంగిల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రతి ఇయర్ చూస్తూ ఉంటాం కదా, ఇయర్ ఇయర్కి బ్యాంగిల్స్ కలెక్షన్ అనేది చేంజ్ చేస్తూ ఉంటారనమాట. చాలా బాగుంటాయి ఇక్కడైతే బ్యాంగిల్స్. నేనైతే ప్రతి ఇయర్ బ్యాంగిల్స్ తీసుకుంటాను. కానీ మళ్ళీ మనం వేసుకుంటామా, వేసుకోము. కానీ మనకు కావాలి అవన్నీ, మన దగ్గర ఉండాలి అని అనిపిస్తుంది. ఇంకా ఫంక్షన్స్ అలా ఏమన్నా ఉంటే కంపల్సరీ అప్పుడైతే బ్యాంగిల్స్ అయితే వేసుకుంటాను. అప్పటికైనా కావాలి కదా అనేసి తీసుకుంటూ ఉంటాము. ఇక్కడైతే హిప్ బెల్ట్ చూస్తున్నాను అనమాట. 350 రూపీస్ అలా చెప్పాడు అనమాట. చోకర్స్ వచ్చేసి 400 మినీ చోకర్స్. ఇక్కడైతే ఈ బ్లాక్ కలర్ బ్యాంగిల్స్ బాగున్నాయి అనేసి చూస్తున్నాను. కానీ బ్లాక్ కలర్వి వద్దంటారు అనేసి తీసుకోలేదు. ఇక్కడైతే మీనాకరి జుమ్కాస్ బాగున్నాయి అనేసి చూస్తున్నాను. నెక్స్ట్ మనం మేకప్ సెక్షన్లోకి అయితే వచ్చేసాము. ఈ స్టాల్లో వచ్చేసి ఏ మేకప్ ప్రోడక్ట్ తీసుకున్నా కానీ 60 రూపీస్ అంట. అన్ని టైప్స్ మేకప్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. Eyeliners, eyelashes, nails, makeup brushes, primer, foundation, eye shadow, ఇంకా పర్ఫ్యూమ్స్, I curler పెట్టుకున్నప్పుడు కర్లర్ అన్నీ ఉన్నాయి. 60 రూపీస్ ఏదైనా. అండ్ మనమైతే హ్యాండ్ బ్యాగ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే 250, 300 సైజుని బట్టి అలా ఉన్నాయి. బాగున్నాయి స్లింగ్ బ్యాగ్స్ అన్నీ. చిన్నవి వాలెట్స్ అండ్ చిన్నపిల్లలకైతే స్లింగ్ బ్యాగ్స్ టెడ్డీ బేర్స్లో చాలా బాగున్నాయి. వాళ్ళకైతే చాలా బాగుంటుంది అనమాట అలాంటి చిన్న స్లింగ్ బ్యాగ్స్. చిన్న స్టూల్ ఉందన్నమాట, బాగుందని చూస్తున్నాము. ఇంకో స్టోర్లో అయితే 100 రూపీస్ అంటే ఏ టాయ్ తీసుకున్నా చిన్నపిల్లలకి కుకింగ్ సెట్స్, డాక్టర్ సెట్స్ అలా చాలా బాగున్నాయి. 100 రూపీస్ అంటే చాలా బెటర్. ఇంకో స్టాల్లో అన్ని ఫుట్వేర్కి సంబంధించినవి ఉన్నాయి. రాజస్థానీవి, ట్రెడిషనల్వి, వెస్టర్న్వి అన్నీ ఉన్నాయి. ఫ్లవర్స్ అయితే హ్యాంగ్ చేసి భలే ఉన్నాయి, డిఫరెంట్గా అన్ని ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట.
ఇక్కడైతే విగ్రహాలు ఉన్నాయి. రాధాకృష్ణుడివి, బుద్ధుడివి, కొన్ని కొన్ని షో పీసెస్కి అలా పెట్టుకుంటారు కదా ఇంట్లో డెకోర్ ఐటమ్స్ లాగా, అలా కూడా బాగున్నాయి. ఇంకొక స్టోర్లోకి అయితే వచ్చేసాను. ఈ స్టోర్లో అయితే నాకైతే కలెక్షన్ చాలా బాగా అనిపించింది. గవ్వలతో హ్యాంగ్ చేసుకునేవి గుమ్మాలకు ఉంటాయి కదా అవి కానీ, కొండపల్లి బొమ్మలంట అసలు ఎంత బాగున్నాయో, ముద్దుగా భలే ఉన్నాయి బొమ్మలన్నీ. శంఖాలు కూడా అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇనిషియల్స్తోవి కానీ, గవ్వలు, బీచ్లో అలా దొరుకుతాయి కదా మనకి శంఖాలు, అలాంటివి అమ్ముతున్నారు. కోమ్స్ వచ్చేసి వుడెన్ కోమ్స్ కూడా ఉన్నాయి. బ్యాంగిల్స్ అయితే ఒకటి 50 రూపీస్ అని చెప్పారు. నేనైతే ఒక వుడెన్ కోంబ్ బ్యాంగిల్ తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే హెయిర్ క్లిప్స్, బటర్ఫ్లై క్లిప్స్ మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఇప్పుడు, అవి కానీ, అండ్ హెయిర్ లీవ్ చేసుకున్నప్పుడు హెయిర్ బ్రోచెస్ పెట్టుకుంటారు కదా అవి, ప్లక్కర్స్, అన్ని కలర్స్ అలా ఉన్నాయి. ఇక్కడైతే చిన్న చిన్న షో పీసెస్ ఉన్నాయన్నమాట, ఫ్లవర్స్. ఈ బొమ్మలు వచ్చేసి దివాళీ రోజు పెట్టుకుంటారు కదా బొమ్మల కొలువు, ఆ బొమ్మలు. నేనైతే ఇక్కడ రింగ్ చూస్తున్నాను, ఏదైనా నచ్చితే తీసుకుందాం అనేసి. ఇంకొక దగ్గర అయితే హ్యాంగ్ చేసి పెట్టుకొని ఉన్నారు. ఎన్ని ఎన్ని టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే. ఇయర్ రింగ్స్, ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ అయితే చాలా బాగుంది ఇయర్ రింగ్స్ అయితే వీళ్ళ దగ్గర. ఇక్కడైతే కస్టమైజ్డ్ కీచైన్స్ అనమాట, దాని మీద మనం నేమ్ రాపించుకోవచ్చు. ఇక్కడ వీళ్ళైతే కొంతమంది జాతకాలు చెప్పించుకుంటున్నారు, చిలక జ్యోతిష్యం. అండ్ ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ లాగా మనం లెటర్స్ పెట్టుకొని టై చేపించుకోవచ్చు కదా, అవి కూడా ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ముగ్గులు, జల్లెడలు ఉంటాయి కదా అవి అలా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే హెయిర్ యాక్సెసరీస్ బాగున్నాయి. హెయిర్ బ్రోచెస్ కానీ, హెయిర్ స్క్రంచీస్ అలా ఉంటాయి కదా అవి అలా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న బుడ్డి బుడ్డి ఇయర్ రింగ్స్ భలే ఉన్నాయని చూస్తున్నాను. ఇక్కడ హ్యాంగ్ చేసి పెట్టుకున్న చైన్స్ అయితే వెస్టర్న్ అవుట్ఫిట్స్లోకి బాగుంటుంది. ఏదైనా 100 రూపీస్ అంట. నేనైతే ఇక్కడ బ్రాస్లెట్ చూస్తున్నాను, బాగుంది, 100 రూపీసే అంట ఇది కూడా. నెక్స్ట్ ఈ చైన్స్ వచ్చేసి మోనాలిసా బీడ్స్, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇక్కడ కూడా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ బాగుంది. ఇక్కడైతే స్టోన్ చైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. నేనైతే ఇక్కడ బ్యాంగిల్స్ చూస్తున్నాను, మా మమ్మీకి ఒక డజన్ ఇవ్వమని చెప్తున్నాను. ఇన్ని నేను తీసుకున్న తర్వాత ఒక డజన్ కూడా మా మమ్మీకి తీసుకోకపోతే బాగుంటుంది కదా, అందుకనేసి. ఇక్కడ టీ కప్స్ అయితే చిన్న చిన్నవి భలే ఉన్నాయి ముద్దుగా. ట్రేస్, ఇన్స్టాగ్రామ్లో మంచి ట్రెండింగ్ అవుతున్న ఇయర్ రింగ్స్ కూడా చూసాను అనమాట. ఒక్కొక్క టైప్ ఆఫ్ ఇయర్ రింగ్ ఒక్కొక్క కాస్ట్ ఉందన్నమాట అక్కడ అయితే. వాళ్ళైతే చెప్పారనమాట, పైన కూడా ఉన్నాయి తీసుకో అనేసి, వీడియో తీసుకో అని చెప్తున్నారు. కాస్ట్ అయితే దాని మీద మెన్షన్ చేసి ఉన్నాయి క్లియర్గా ఒక్కొక్కటి. టాటూస్ వేయించుకునే వాళ్ళు టాటూస్ వేయించుకుంటున్నారు. పప్పీస్ ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. అండ్ ఇక్కడైతే ఇవి వుడన్వి డెకోర్ ఐటమ్స్, ఒక్కొక్కటి 180 రూపీస్ అలా చెప్పారు. మనం ఒకవేళ అడిగితే తగ్గిస్తారు, అలానే తీసుకోకండి. బెలూన్స్ అయితే ఎంత బాగున్నాయో, బెలూన్స్లో కూడా ఒక 2-3 టైప్స్ అలా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడైతే మా తమ్ముడు కడియం తీసుకోవాలని అయితే చూస్తున్నాడు. వాడికి ఇది నచ్చిందంట, అందుకనేసి 180 రూపీస్ అలా చెప్పాడు. ఇదైతే కాస్ట్. రోల్స్ కూడా అన్నీ ఉన్నాయి ఇక్కడ, ఇసురుకునేవి కానీ నార్మల్ రోల్స్ కానీ. ఇవైతే రాజస్థానీ హ్యాండ్ బ్యాగ్స్. ఇంకా ఫుడ్ సెక్షన్లోకి అయితే వచ్చేసాము. తిరిగి తిరిగి అందరూ అలసిపోయి ఉంటారు కాబట్టి ఫుడ్ అందరికీ కావాలి. సో అందుకని ఇక్కడ కొన్ని కొన్ని ఫుడ్ స్టాల్స్ అయితే పెట్టారు.
లెమన్ జ్యూస్ అండ్ పల్లీలు, ఐస్ క్రీమ్స్, పానీపూరి, బజ్జీలు, మిర్చి బజ్జీలు అండ్ సోంపాపడ్. నేనైతే ఇక్కడ చాక్లెట్ ఫౌంటైన్ తీసుకున్నాను. 30 రూపీస్ అంట ఒకటి. నాకైతే చాక్లెట్ ఫౌంటైన్ చాలా ఇష్టం. ఎక్కడైనా ఎగ్జిబిషన్స్ అలా వెళ్ళినప్పుడు కంపల్సరీ చాక్లెట్ ఫౌంటైన్ తింటాను. ఈ క్యాండీస్ అతనైతే అతనే చేసుకుంటున్నాడు, అతనే తింటున్నాడు. అండ్ ఇక్కడైతే స్మోక్ బిస్కెట్ అంట, బాగుంది. ఇంకా లెమన్ సోడా అయితే తాగుదాం అనేసి లెమన్ సోడా తీసుకున్నాడు ఒకటి. ఒక్కటి 20 రూపీస్ అంట. నెక్స్ట్ ఇక్కడ రైడ్స్ అయితే ఉన్నాయి. అన్ని రైడ్స్ చిన్న పిల్లలకి కానీ పెద్ద పిల్లలకి కానీ, Columbus, break dance, giant wheel. ఎవరైనా జైంట్ వీల్ ట్రై చేశారా? అసలు ఎట్లుంటుంది ఎక్స్పీరియన్స్? నాకైతే కమెంట్లో చెప్పండి. ఇక్కడైతే కొన్ని గేమ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ అమ్మవారి కుంకుమ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడైతే అమ్మవారి ఊరేగింపు జరుగుతుందని అందరూ చూస్తున్నారు. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ అమ్మవారి అలంకరణ లైట్స్తో చాలా బాగుందనేసి ఒక వీడియో క్లిప్ అలా తీసుకున్నాను, మీకు చూపిద్దామనేసి. అలంకరణ అయితే లైట్స్తో చాలా బాగుంది. శ్రీ చిత్తారమ్మ దేవి ఆలయము రామారంలో ఉంటుంది. మీరు ఎవరైనా రావాలనుకుంటే ఈ నెల 27 లోపు వచ్చి దర్శనం చేసుకోవచ్చు, అమ్మవారి దర్శనం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe.